Good evening అండి. Good evening all of you. Good evening masters. Telangana రాష్ట్రంలో మరియు ఆంధ్రప్రదేశ్లో టీచర్ ఉపాధ్యాయుగా కావడమే లక్ష్యం అనుకున్న ప్రతి విద్యార్థి కూడా ఒక గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించాలి, గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించాలి ఎట్టి పరిస్థితుల్లోనైనా అనే విద్యార్థి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది మిత్రులారా. సో మరి ఈ వీడియోలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో మీకు నోటిఫికేషన్స్ గురించి క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. నెక్స్ట్ అదేవిధంగా సో మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో వాయిస్ ఒకసారి క్లారిటీ ఉందా మిత్రమా? So good evening, good evening master, good evening. Voice క్లియర్గా ఉందా? వాయిస్ క్లియర్గా ఉందా? So good evening, good evening Ravikumar. Voice is క్లియరా? వాయిస్ క్లియర్గా ఉందా మిత్రులారా? గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ నాన్న రవికుమార్, వాయిస్ క్లియర్గా ఉందా? So good evening Suresh. So voice is క్లియరా? Voice is clear sir, good evening. Okay right. So Lavanya madam, good evening madam, all of you good evening. So Srinu Reddy, good evening masters. So all of you good evening. మొదటిసారిగా మనం ఇక్కడ ఈ వీడియోలో చూసినట్లయితే సో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అంటే, డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది మరి ఆంధ్రప్రదేశ్లోని మరియు తెలంగాణలోని సో డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనే దాని గురించి క్లియర్గా నేను చెప్పదలుచుకున్నాను. సో మనకు ఎన్నికల ఎన్నికల కోడ్ అనేది ముగిస్తుంది. సో మార్చి ఇరవై కల్లా సో మార్చి ఇరవై కల్లా సో ఎన్నికల కోడ్ ముగించడం జరుగుతుంది. సో మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ టీజీ అండ్ ఏపీలో సో రెండు వేల ఇరవై ఐదులో ఆరు అయినా నూరు ఆరైనా డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది. మరి ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అంటే ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాల్సింది, సో మార్చి నెల ఎండింగ్ లో వచ్చినా ఎలాంటి అబ్జెక్షన్ లేదు. సో మార్చి నెల కన్ తర్వాత ఏప్రిల్ కావచ్చు, మే కావచ్చు, సో ఎప్పుడు వచ్చినా కూడా ఖచ్చితంగా సో నాకు తెలిసినంత వరకు జూలైలో వరకల్లా మీ ఎగ్జామ్ ని కంప్లీట్ చేపించి రిజల్ట్ ఇచ్చి ఆర్డర్ కాపీ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అట్లీస్ట్ జూలై లోపల మాత్రం ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉన్నాయి D S C notification. So D S C notification అనేది సో మనకు ఖచ్చితంగా సో మార్చి ఆరు మార్చి మార్చి ఏప్రిల్ మే సో ఈ మూడు నెలల్లో ఎప్పుడు వచ్చినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. మరి తెలంగాణలోనైనా మరియు ఆంధ్రప్రదేశ్లోనైనా, సో ఆంధ్రప్రదేశ్లోనైనా తెలంగాణలోనైనా ఆంధ్రప్రదేశ్లోనైనా మరి యొక్క తెలంగాణలో చూసినట్లయితే పోస్టుల సంఖ్య, సో తెలంగాణలో చూసినట్లయితే పోస్టుల సంఖ్య ఐదు వేల నుండి సో ఐదు వేల నుండి ఆరు వేల మధ్య ఉండడం జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే పదహారు వేల చిల్లర పోస్టులు, మీ అందరికీ తెలిసిన విషయమే, పదహారు వేల చిల్లర పోస్టులు, ఎలాంటి పోస్టులు తగ్గింపు ఉండదు ఆంధ్రప్రదేశ్లోనైనా తెలంగాణలోనైనా. తెలంగాణలోనైతే ఖచ్చితంగా ఐదు నుండి ఆరు వేల మధ్య పోస్టులు వచ్చే అవకాశం ఉంది. గురుకులాలు కానీ, సో మోడల్ స్కూల్ పోస్టులు కానీ, సో ఇతరతర ఏ పాఠశాలలో పోస్టులు కూడా ఇందులో ఇంక్లూడ్ అయ్యి లేవు. ఎందులో తెలంగాణలో ఐదు వేల ఆరు వేల పోస్టులు లేవు. మరొకటి కూడా చెప్తున్నాను మిత్రులారా, సో తెలంగాణ రాష్ట్రంలోని తెలంగాణ రాష్ట్రంలో సో డిఎ డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు కల్లా సో ఎనిమిది వేల మంది టీచర్స్ ఉద్యోగాల యొక్క పదవి విరమణ ఉంది. మరి యొక్క పదవి విరమణ సో పదవి విరమణ ఎనిమిది వేల పోస్టులు పదవి విరమణ ఉన్నది. మరి యొక్క పదవి విరమణలోని మరి పదవి విరమణ ఉన్నప్పుడు మరి ఈ యొక్క పదవి విరమణ ఉంటే మళ్ళీ మరి ఈ ఎనిమిది వేల పోస్టులు వేకెన్సీస్ చూపిస్తారా అంటే సో మనకు మళ్ళీ వచ్చే రిక్రూట్మెంట్ లో మనకి ఈ వేకెన్సీస్ చూపించడం జరుగుతుంది. కానీ ఈ నోటిఫికేషన్ లో మాత్రము కలపరు మిత్రులారా. సో ఇది గుర్తుంచుకోండి. సో ఈ నోటిఫికేషన్ లో కలపరు. మరి స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, మరి ఎస్జిటి వారు కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలోని ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉంటాయి మరియు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తక్కువగా ఉంటాయి. మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నట్లయితే ఇంకొకలాగా చెప్పారు. ఏం చెప్పారు మిత్రులారా?
మొన్ననైనా నిన్ననైనా ఎప్పుడైనా ఇదే కదా నేను చెప్పేది. సో అప్డేట్ అంటే ఇక్కడ మనకు తెలంగాణ రాష్ట్రంలోని సో దానితో పాటుగా మనకు వచ్చేది గురుకుల నోటిఫికేషన్ ఉంటుంది మిత్రులారా. సో మోడల్ స్కూల్ నోటిఫికేషన్ ఉంటుంది. సో ఇవి ఖచ్చితంగా ఉంటున్నాయి. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, తెలంగాణ రాష్ట్రంలోని తెలంగాణ రాష్ట్రంలోని మే ఎండింగ్ కల్లా మే ఎండింగ్ కల్లా మే ఎండింగ్ కల్లా మనకందరికి కూడా జాబ్ క్యాలెండర్ రాబోతుంది. సో జాబ్ క్యాలెండరు రాబోతుంది మిత్రులారా. సో ఈ జాబ్ క్యాలెండర్ లో సో జాబ్ క్యాలెండర్ ప్రకారంగా మీకు నిర్ణయాలు జరగడం జరుగుతుంది. అంటే ఇంతకు ముందున్న జాబ్ క్యాలెండర్ లో కొన్ని వేకెన్సీస్ అటు ఇటు ఉండొచ్చు, అవకతవకలు అటు ఇటు ఉన్నా కూడా అవన్నీ కలిపి మీకు కొత్తగా మళ్ళీ మేబీ నాకు తెలిసి సో జాబ్ క్యాలెండర్ కూడా మనకు రెండు వేల ఇరవై ఐదు జాబ్ క్యాలెండరు సో ఖచ్చితంగా రాబోతుంది మిత్రులారా. సో ఇది మిత్రులు గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. సో రైట్, మరి ఇక్కడ సో జాబ్ క్యాలెండర్ లో సో మనకు సో జాబ్ క్యాలెండర్ లో సో జాబ్ క్యాలెండర్ లో మరి మనకు ఎన్ని విధాలుగా ఉంటున్నాయి సార్ అంటే సో మోడల్ స్కూల్ ఈసారి ఇంక్లూడింగ్ చేస్తారు, మోడల్ స్కూల్ చేస్తారు, గురుకుల చేస్తారు, డిఎస్సి కూడా చేయడం జరుగుతుంది. సో ఇది ఖచ్చితంగా ఆరు నూరైనా నూరు ఆరైనా కూడా జరుగుతుంది. అయితే ఇంకొక ఇంపార్టెంట్ అయిన విషయం నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోని ఆంధ్రప్రదేశ్లోని పదహారు వేల పోస్టులకి తెలంగాణ విద్యార్థులు కూడా ఎలిజిబుల్ అవుతారు. అంటే అన్ని పోస్టులకు ఉండరండి, non local non local post గా రాసుకోవాలి. సో వీళ్ళు ఎవరైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గా కోదాడ వాళ్ళకి విజయవాడ దగ్గరగా ఉంటుంది కాబట్టి కృష్ణా డిస్టిక్ నుంచి రాసుకుంటారు. ఇటు మహబూబ్ నగర్ వాళ్ళకి సో అటు కర్నూలు దగ్గరగా ఉంటుంది కాబట్టి కర్నూలు సైడ్ రాసుకుంటారు. ఎందుకంటే ఎస్జిటి పోస్టులు చాలా ఎక్కువగా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ లో. మరి కాబట్టి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్ లో జరగబోయే డిఎస్సి కూడా సో ఖచ్చితంగా మీరు ఎలిజిబుల్ అవుతారని కూడా నేను చెప్పడం జరుగుతుంది మిత్రులారా. సో ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. సో ఖచ్చితంగా మీకు యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా ఈ యొక్క డిఎస్సిలోని నోటిఫికేషన్ ప్రకారంగా మీరు ఆంధ్రప్రదేశ్ కూడా మీరు రాసుకోవచ్చు. ఈ పదహారు వేల చిల్లర పోస్టులకి ఖచ్చితంగా మన తెలంగాణ మిత్రులు కూడా ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి హలో ఎవరండి? ఆ నిజామాబాద్ నుంచి చెప్పండి. నేను లైవ్ లోనే ఉన్నానండి, లైవ్ లో ఉండే చెప్తున్నాగా, మీకు ఏంటి ప్రాబ్లం ఏంటి చెప్పండి.
సార్ తర్వాత చేయండి. అయితే ఇక్కడ ఐదు వేల నుండి ఆరు వేల పోస్టులు మాత్రమే హెచ్జిటికి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్. ఇందులో ఎస్ఏ మాత్రము నేను మొన్న కూడా చెప్పానండి. సో ఎనిమిది వందల నుండి వెయ్యి పన్నెండు వందల వరకు మాత్రమే ఉండడం జరుగుతుంది మిత్రులారా. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవండి. సో ఖచ్చితంగా మీకు యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా సో మీకు సో మోడల్ స్కూల్ కావచ్చు, సో హెచ్జిటి వారికి, మరి ఎస్ఏ వారికి మాత్రము ఎస్ఏ వారు ఎస్ఏ వారికి సో తెలంగాణలో తెలంగాణలో జరగబోయే S A subject, so S A subject, so ఎస్ఏకు SA వారు ఆల్ సబ్జెక్ట్స్ వారు. సో సో గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ డిఎస్సి నోటిఫికేషన్, ఇక్కడ model school notification, so next ఇక్కడ గురుకుల నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఏ క్షణములోనైనా ఈ మూడు నోటిఫికేషన్స్ వచ్చినట్లయితే మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇంకా మీరు సో ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. సో తెలంగాణలోని ఎన్నెన్ని డిస్టిక్లలో ఏ ఏ డిస్టిక్లలో ఎన్నెన్ని పోస్టులు ఉంటాయి, ఇంకా అది త్వరలోనే మీకు ఆ వీడియోను కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఏ ఏ జిల్లాలలో ఎన్నెన్ని పోస్టులు ఉంటాయో కూడా చెప్తున్నాను. సో ఖచ్చితంగా చెప్తాను. So good evening madam, Palanati Lakshmi madam గారు గుడ్ ఈవినింగ్, అందరూ వేష్. సో ఖచ్చితంగా మీరు Addanki Dayakar sir, so no problem నాన్న, ఖచ్చితంగా నేను మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. సార్ వికారాబాద్ డిస్టిక్ లో నుండి ఎండి ఉండవచ్చు సార్. మరి నేను చెప్పవలసుకున్న విషయం ఏంటంటే పోస్టులు ఎన్ని ఎన్ని అంటున్నారు, ఎన్ని పోస్టులు ఉంటాయి, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పటి నుంచి చదవాలి, చదివితే ఉద్యోగం వస్తుందా అని చాలా మంది ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు. నేను స్ట్రేట్ ఫార్వర్డ్ గా చెప్పేది ఒకటే మిత్రులారా. సో ఎవరికైనా ఇబ్బందులు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు కూడా ఉంటాయి. సో ఇలాంటి పరిస్థితిలోనైనా కూడా నీ యొక్క ప్రిపరేషన్ ని కొనసాగించుకో. ఖచ్చితంగా నీకు కావలసింది ఒక పోస్టు, ఆ ఒక్క పోస్టుని నువ్వు సంపాదించుకోవడానికి నువ్వు ట్రై చేయి, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. కానీ నిజంగా నువ్వు ఒక గవర్నమెంట్ ఉపాధ్యాయుడు కావాలనుకుంటే ఖచ్చితంగా నువ్వు ప్రిపరేషన్ గురించి ఆలోచిస్తావు. కానీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, నోటిఫికేషన్ లో ఎన్ని పోస్టులు ఉంటాయి, మనకు రిజర్వేషన్ లో ఎన్ని పోస్టులు ఉంటాయి, సో అలాంటి దాని గురించి ఆలోచించుకోకు మిత్రమా. సో ఖచ్చితంగా నేను చెప్పాను కదా, మార్చి సో మార్చి ఏప్రిల్ మే నెలలలో ఎప్పుడు వచ్చిన నోటిఫికేషన్ ఆశ్చర్యపోనవసరం లేదు. ఎస్సీ వర్గీకరణ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. సో మనకు మార్చి ఇరవై కల్లా దాని మీద ఒక క్లారిటీ వస్తుంది. ఈ లోపు మన తెలంగాణలో జరిగే ఈ యొక్క ఎన్నికలు కూడా కంప్లీట్ అయిపోతాయి. గ్రామ స్థాయి ఎన్నికలు, గ్రామీణ ప్రాంతంలో సర్పంచ్ ఎన్నికలు ఇప్పటంతల్లో ఉండయి. లోకల్ బాడీ ఎలక్షన్స్ నాకు తెలిసినంత వరకు ఇప్పుడు జరగబోయే ఆలోచన లేదు. కాబట్టి నోటిఫికేషన్లు ఇచ్చే ఆలోచన ఉంది గవర్నమెంట్ కి. సో యాజ్ పర్ క్యాలెండర్ కూడా తెలంగాణ రాష్ట్రములో ఖచ్చితంగా మే ఎండింగ్ లోపు ఖచ్చితంగా మీకు క్యాలెండర్ కూడా రిలీజ్ చేయబోతుంది. సో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ వచ్చే నోటిఫికేషన్స్ ఏంటి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకటి డిఎస్సి నోటిఫికేషన్, మరొకటి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్. సో ఇవి రెండు కూడా రాబోతున్నాయి. ఈ నోటిఫికేషన్ లో వచ్చే సంఖ్య ఎంత అంటే డిఎస్సి ఐదు వేల నుండి ఆరు వేల వరకు ఉంటుంది. సో మరి ఎస్ఐ కానిస్టేబుల్ వచ్చేసి పదకొండు వేల నుండి పన్నెండు వేల వరకు ఉండే అవకాశం ఉంటుంది మిత్రులారా. ఎవరైనా ఒక ఉద్యోగం సంపాదించాలి అని అనుకుంటే ఖచ్చితంగా ప్రిపరేషన్ ని కొనసాగించుకోండి. మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత డిఎస్సి మాత్రము నలభై ఐదు రోజుల నుండి నలభై ఐదు రోజుల నుండి యాభై రోజుల మధ్యనే పరీక్ష పెట్టడం జరుగుతుంది, ఎగ్జామ్ కూడా ఉంటుంది. సార్ మరి ఇంత విధంగా చెప్తున్నారంటే సో ఖచ్చితంగా ఉండడం జరుగుతుంది మిత్రులారా. సో ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించుకోండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ రాబోతుంది మిత్రులారా. సార్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని పోస్టులు ఉంటాయి మాస్టరు అని అడిగితే నేను ఇప్పుడు ఏం చెప్పలేను మిత్రులారా. స్కూల్ అసిస్టెంట్ కి నేను చెప్పదలుచుకుంది ఒకటి, ఎనిమిది వందల నుండి వెయ్యి వరకు అయితే ఉంటాయి. సో ఒక్కొక్క సబ్జెక్ట్ కి ఎన్ని ఉంటాయి, ఏ డిస్టిక్ లో ఎన్ని ఉంటాయి అనేది నేను క్లారిటీ ఇవ్వలేను. సో కాకపోతే అన్ని ఉంటాయని చెప్తున్నా. సో ఖచ్చితంగానైతే పోస్టుల సంఖ్య ఏ జిల్లాలో ఎన్ని అనే దాని గురించి నేను కూడా ఒక త్రీ ఫోర్ డేస్ లో మళ్ళీ మీకు వీడియో చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం కాకండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చేసరికి మీ యొక్క ప్రిపరేషన్ ని మీకు ఒక ఉన్న మీకున్న సదుపాయ మీకున్న ఆ సదుపాయాలని ఎంట్రీ చేసుకుంటా అంటే మీకున్న ఆర్థిక ఇబ్బందులని మిగులుకుంటూ సో మీరు ఏ స్థాయిలోనైతే ప్రిపేర్ కావాలనుకుంటున్నారో, మీరు ఇంతకు ముందుకు ఎక్కడైతే మిస్టేక్ చేశారో, ఇంతకు ముందుకు నోటిఫికేషన్ లో ఎక్కడైతే మిస్టేక్ చేసి జాబ్ పోగొట్టుకున్నారో మళ్ళీ అలాంటి స్థాయిని తెచ్చుకోకుండా మీరు ప్రిపరేషన్ ని కొనసాగించుకోండి. సో ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ ని కొనసాగించుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. విఆర్ఏ విఆర్ఓ అన్ని మాస్టరు. సో అన్ని పోస్టులు అన్ని Right sir, right. Thank you, thank you, thank you, all the best. So ఖచ్చితంగా ఉంటుంది మిత్రులారా. ఒకవేళ మీకు ఒకవేళ మీకు సో ఆంధ్రప్రదేశ్ వారికైనా తెలంగాణలోనైనా సో ఆంధ్రప్రదేశ్ వారి విద్యార్థులకైనా కూడా సో మ్యాథమెటిక్స్ అంటే మ్యాథ్స్ అంటే సో మ్యాథ్స్ అంటే మీకు సో బ్యాచెస్ వైగా సో డిఎస్సి కావచ్చు, టీజీటీ కావచ్చు, పీజీటీ కావచ్చు, సో గురుకుల కానీ సో గురుకులకు సో మోడల్ స్కూల్ కి సో మోడల్ స్కూల్ కి సో ఈ యొక్క batch new batch maths maths వారికి న్యూ బ్యాచ్ వచ్చేసి మనకు రేపు మూడో తారీఖు రోజు మూడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆన్లైన్ లో ప్రారంభం కాబోతుంది. ఆన్లైన్ లో ప్రారంభం కాబోతుంది. సో ఆన్లైన్ లో మీరు ఎవరైనా live classes so live classes కావాలనుకునే వారు సో లైవ్ క్లాసెస్ కావాలనుకునే వారు ఖచ్చితంగా మన యొక్క సన్ రైజ్ అకాడమీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. సన్ రైజ్ అకాడమీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క క్లాసెస్ ని మీ యొక్క విజయాన్ని పొందగలరు. ఒకవేళ ఆఫ్లైన్ కావాలనుకున్నా కూడా సో మీకు అవైలబుల్ గా ఉంటుంది మన యొక్క Sunrise Academy. So right, thank you అండి. సో thank you. మరెన్నో మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం ఖచ్చితంగా మీ ముందుకు రాబోతున్నాను. ఒకవేళ ఆన్లైన్ గురించి మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నట్లయితే, ఆన్లైన్ క్లాసెస్ కావచ్చు, ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉన్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్కూల్ అసిస్టెంట్ డిఎస్సి వాళ్ళకు కూడా లైవ్ క్లాసెస్ ఉంటాయి మిత్రులారా. డౌట్స్ ఉంటే ఈ నెంబర్ కి మీరు కాల్ చేయొచ్చు, double nine one two nine four zero four eight త్రీకి ఈ నెంబర్ కి కాల్ చేయండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా మీ అందరి ముందరికి తీసుకురావడానికి మీ ముందుకు వస్తాడు. ఎల్లప్పుడూ కూడా మీకు తోడుంటాడు మీ నాని యాదవ్. మర్చిపోకుండా మీరు మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తే లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ మిత్రులకు కూడా తెలియపరచండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ని మీకు యూజ్ లేకున్నా మీ మిత్రులకైనా లేదా మీ తోటి విద్యార్థులకైనా కూడా మీరు ఒక హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది మిత్రులారా. Thank you, all the best.